సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక రంగా థియేటర్ సెంటర్లో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఆర్యవైశ్య మహిళ రేఖగుప్త ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగిన సందర్భంగా వాసవి మాత, ప్రధాని నరేంద్ర మోడీ, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్త చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు వెంపటి వెంకటేశ్వరరావు, వంగవీటి శ్రీనివాసరావు, ఓరుగంటి పురుషోత్తం, ఓరుగంటి కిట్టు, జిల్ లాజనార్ధన్, చల్ల విజయశేఖర్, విశ్వనాథం, రవికుమార్, స్వామినాగేశ్వరరావు, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అనేక రకాల రంగాలలో ఆమె పనిచేసినది కాబట్టి ఈ రోజున భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వైశ్యులకి ప్రముఖ స్థానం ఇస్తూ ఆ సందర్భంగా ఢిల్లీలో గెలిచిన 48 మంది ఎమ్మెల్యేలలో బీజేపీ వారు 10 మంది వైశ్య ఎమ్మెల్యేలు ఉండటం జరిగింది. కావున ఆమెకి ఇంపార్టెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున అందుకు చూసిన నరేంద్ర మోడీ గారు కూడా ఏమని ముఖ్యమంత్రి చేయటం వల్ల నరేంద్ర మోడీ గారికి కూడా మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి రేఖా గుప్తా గారికి పాలాభిషేకంగా మన జిల్లా ఆర్యవైశ్య సంఘం ముద్దుబిడ్డ అధ్యక్షుడు వెంపటి వెంకటేశ్వరరావు గారు వారికి సందేశం ఇవ్వాలని కోరుతూ.
ఈరోజు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున రేఖా గుప్తా గారికి ఢిల్లీ ముఖ్యమంత్రి ఇవ్వడం వలన సంతోషం వ్యక్తపరుస్తూ వారికి పాలాభిషేకం చేయడానికి ఇక్కడ వచ్చినటువంటి ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా కేజ్రీవాల్ గారు కూడా ముఖ్యమంత్రి అయినప్పుడు భారతదేశం మొత్తం కూడా ఆర్యవైశ్యులకు ఎవరు ప్రాముఖ్యత ఇస్తారో, ఎవరు ప్రాధాన్యత ఇస్తారో వారే ఆర్యవైశ్యులని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి రాబోయే ఎవరు టికెట్ తీసుకోవాలనుకుంటే వారు ఆ పార్టీలో టికెట్ తీసుకోండి. జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా వారి గెలుపుకి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఢిల్లీలో 10 మంది ఎమ్మెల్యేలు ఆర్యవైశ్యులు గెలిచారు కాబట్టి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పీఠం మన ఆర్యవైశ్య సోదరికి దక్కింది. అంటే దాని అర్థం ఏంటంటే, మనం ఢిల్లీలో వచ్చేందుకు ఇక్కడ గల్లీలో పండగ చేయడం కాదు, గల్లీలో కూడా మనం గెలిచి చూపించాలి. ఆర్యవైశ్యులు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఎదగండి, ఎదిగి మన యొక్క బలాన్ని నిరూపించండి. అప్పుడే మనకి పెద్ద పెద్ద పదవులు వస్తాయి. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కోరేది ఏంటంటే, రేపు పొద్దున మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా కోదాడ మున్సిపల్ చైర్మన్ మన వైశ్యులు కావాలంటే ఎక్కువ మంది కౌన్సిలర్ని ఏ పార్టీకి సంబంధం లేకుండా మనల్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి రాజకీయంగా ప్రాధాన్యత ఉంటేనే మనం అన్ని రంగాల్లో నిలదొక్కుకోగలుగుతాం. ఈ విషయాన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా అందరూ అన్ని పార్టీలు ఎదగాలని కోరుకున్నారు. ఈ అవకాశం ఇచ్చేందుకు పెద్దలకు ధన్యవాదాలు.
జై వాసవి మాతాకి జై, జై మాతా, జై జై మాతా.
ఈరోజు మన 2 రోజుల క్రితం మన ఢిల్లీలో ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి ఆర్యవైశ్య ముద్దుబిడ్డ రేఖా గుప్తా గారు మరి ముఖ్యమంత్రి ఇవ్వటం, మన బీజేపీ పార్టీ నుండి మన భారతదేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మన ఆర్యవైశ్యుల్ని గుర్తించడమే కాకుండా అక్కడ 10 మంది ఆర్యవైశ్యులు గెలిపించుకోవడం, అలాగే ముఖ్యమంత్రి మరి అవకాశం ఇవ్వాలని ఆర్యవైశ్యులు అయితే మంచిగా పనిచేసి కలుపుకొని పోతారనే ఉద్దేశంతో మన రేఖా గుప్తా గారికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చినందుకు మన ప్రధానమంత్రి గారికి మన కోదాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున, వాసవి క్లబ్ అందరి తరఫున కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో అన్ని పార్టీల నుండి కూడా మరి ఆర్యవైశ్యులకు అవకాశం ఇచ్చినట్టయితే అందరూ కూడా ఐక్యంగా ఉంచి మరి వారు గెలిపించుకొని మన అందరం కూడా కలిసికట్టుగా ఉండి మరి ఏ పార్టీ అయినా సరే మనం అందరం కూడా కలిసి పనిచేయాలని మరి ఆర్యవైశ్యులు అందరూ కూడా సహాయ సహకారాలతోటి మరి భవిష్యత్తులో మనం ముందుకు పోయే నాయకత్వానికి మనం సహకరించాలని ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఆర్యవైశ్యులు అందరూ కూడా రాజకీయంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మాతా, జై జై వాసవి.
మనందరికీ తెలుసు, రేఖా గుప్తా గారు అడుగు అడుగు స్థాయి నుంచి పైకొచ్చి ఈరోజు ఢిల్లీ ముఖ్యమంత్రి అయ్యారు. వారు ఎన్నో కష్టాలు పడి ఏబీవీపీలో పనిచేసి సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటూ కుటుంబాన్ని పోషిస్తూ వైద్య విద్య ఆరోగ్య కార్యక్రమాల్లో అధికంగా పాల్గొంటూ ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. అన్ని విషయాలు తెలిసిన గృహిణి అయినటువంటి మన రేఖా గుప్తా గారి యొక్క కృషి ఫలితంగా మనం ముందు ముందు ఒక ఢిల్లీలో కాదు అన్ని చోట్ల కూడా జెండా ఎగరేస్తాము. మహిళలందరికీ కూడా సమ ప్రాధాన్యత వస్తుంది. అదేవిధంగా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా రేపు ఏ పార్టీ నుంచి ఎవరు ఆర్యవైశ్యులు పోటీ చేసినా వారికి మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
మాతాకి, భారత్ మాతాకి జై వాసవి. ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన ఆర్య వైశ్య గౌరవనీయులు ముద్దుబిడ్డ వెంపటి వెంకటేశ్వరరావు అన్నగారికి, అలాగే వివిధ హోదాల్లో ఉన్న మన వాసవి కన్యకా పరమేశ్వరి కుటుంబ సభ్యులకి, ఆర్యవైశ్య పెద్దలకి పేరు పేరున, అదే పార్టీ హోదాలో ఉన్న అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ సందర్భం మనం ఈ సందర్భం చేసే కార్యక్రమం ఏంటంటే, ఢిల్లీలో మన వ్యాపారంతో పాటు రాజకీయం కూడా అంత ఎందుకంటే రేఖా గుప్తా గారు, గౌరవ రేఖా గుప్తా గారు ఎంతో కష్టపడి ఒక సామాన్య మనిషి, ఎంతో కష్టపడి రాజకీయంలో ఒక ఇనికిడి సంపాదించుకుని పేరు సంపాదించుకుని ఈ ముఖ్యమంత్రి స్థాయికి వస్తుందని కూడా ఊహించుకోలేదు. కాబట్టి మనం ఆర్యవైశ్యులు అంటేనే సమాజానికి సేవ చేసే మనుషులు. అన్ని వర్గాల ప్రజలకి మన శక్తి ఏందో తెలుసు. మన శక్తి ఏందో లోన ఉంచుకుని కానీ మన శక్తి బయటకు తీసుకొస్తే మాత్రం అన్ని వర్గాలకు కానీ, సమాజానికి కానీ, సంక్షేమ విషయం కానీ, అభివృద్ధి విషయాలు కానీ మన ఆర్యవైశ్యులే ముందంజలు ఉంటారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అయ్యాక కోదాడ 35 వార్డులు ఉన్నాయి. 8, 9 వార్డులు ప్రభావితం, ఆర్యవైశ్యులు ప్రభావితం చేసి గెలిచే వార్డులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ ఏం తెలియజేయపరుస్తున్నారంటే, ఏ పార్టీ నుంచే కానీ మన ఆర్యవైశ్య ముద్దు పెట్ట నిలబడితే మనం ఖచ్చితంగా ఆయన సహకరించి సపోర్ట్ చేసి
మన మున్సిపాలిటీ కౌన్సిలర్గా పంపించాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అందరూ ఐక్యత భావంతో ఏదైనా తారతమ్యలు ఉన్నా కానీ, భేదాభిప్రాయాలు ఉన్నా కానీ ఎటువంటి స్వార్థంగా ఉండకుండా అందరూ మన కన్యకా పరమేశ్వర కుటుంబ సభ్యులమని గుర్తుంచుకొని ఏ కార్యక్రమం పిలవగానే ఏ కార్యక్రమం మన ఆర్యవైశ్యులు ఉనికిని చాటాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. జై వాసవి.
రేఖా గుప్తా గారి గెలుపు ఇది ఆర్యవైశ్య ఒక కొత్త రాజకీయ చరిత్రకి రేఖా గుప్తా గారి యొక్క ముఖ్యమంత్రి కావడం అనేది ఆర్యవైశ్య చరిత్రలో ఇది ఒక కొత్త శ్రీకారానికి నాంది పలుకుతుందని చెప్పని, భవిష్యత్తులో పార్టీలకు అతీతంగా ఆర్యవైశ్యులు ఎవరు కూడా రాజకీయంగా ఎదగడానికి ఒక మంచి రేఖా గుప్తా గారు ముఖ్యమంత్రి కావడం కొత్త రాజకీయ చరిత్రకి ఇది శ్రీకారం చుడుతూ భవిష్యత్తులో ఎవరైనా ఆర్యవైశ్యులు ఎవరు రాజకీయాల్లో పాల్గొన్నా కూడా రాజకీయాల్లో కొత్త చరిత్ర సృష్టించాలని చెప్పని ఇంకా రేఖా గుప్తా గారు లాగా ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఇంకా చాలా మంది కూడా రాజకీయంగా ఎదగడానికి రేఖా గుప్తా గారిని మనం స్ఫూర్తిగా తీసుకుని మన ఆర్యవైశ్యులు భవిష్యత్తు రాజకీయాల్లో గొప్ప స్థాయికి ఎదగాలని చెప్పని కోరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి జై వాసవి మాత, భారత్ మాతాకి
జై వాసవి.
బిడ్డకి ముఖ్యమంత్రిగా ప్రకటించడం అంటే చాలా గర్వించే కారణం. ఈ రోజున ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ తరఫున గెలిచిన 48 మంది ఎమ్మెల్యేలో 10 మంది ఆర్యవైశ్యులు ఈ రోజున ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని శుభసూచకంగా ఎక్కడైనా కూడా ఏ రాష్ట్రంలోనే కూడా స్థానిక సంస్థలలో మున్సిపాలిటీలు కానీ ఇంకెక్కడ ఏ సంస్థలలో కానీ ఆర్యవైశ్యులు ఏ పార్టీ నుంచి నిలబడ్డా మనం గెలిపించుకుంటే ఈ రోజున అన్ని పార్టీలు కూడా భవిష్యత్తులో ఆర్యవైశ్యులు యొక్క ప్రాముఖ్యత ఇచ్చి భవిష్యత్తులో ఆర్యవైశ్యులు ఇది గతంలో అంటే భారతదేశం యొక్క ప్రామాణిక గతం వెనక్కి తిరిగి చూస్తే ఇది మౌర్య సామ్రాజ్యం, చంద్రగుప్త మహారాజు ఈ దేశాన్ని అతి స్వర్ణ వైభవంగా పరిపాలించిన వాళ్ళు ఒక వైశ్యులే. అంటే భారతదేశ చరిత్రలో లిఖించబడ్డది ఆర్యవైశ్యుల పరిపాలనలోనే స్వర్ణయుగం అని. అంటే అట్లే ఆ విధంగానే భవిష్యత్తులో కూడా వైశ్యులు ఖచ్చితంగా ఏ పార్టీ వైపున్నా కూడా నిజాయితీగా, నిక్కచ్చిగా, మంచిగా పరిపాలించడానికి అవకాశాలు ఆర్యవైశ్యులకు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఆర్యవైశ్యులు రాజకీయ రంగాలలో ఎక్కువ మంది తన యొక్క పాత్ర వహించి వారు ప్రజల్ని వారికి కావాల్సిన అనేక రకాల సంబంధించిన
కేజ్రీవాల్ గారు కూడా దేశం మొత్తానికి కూడా వారి నిర్ణయాలతోటి ఆర్యవైశ్య సోదరులకు ఎంతో బలాన్ని చేకూర్చారు. అదేవిధంగా ఇటీవల మన ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు వంగవీటి రామారావు గారికి గ్రంథాలయం చైర్మన్గా ఇచ్చినప్పుడు ఆర్యవైశ్య సోదరులందరూ కూడా పార్టీ రహితంగా వారికి అభినందనలు తెలియజేశారు, సన్మానాలు కూడా చేశారు. కేవలం ఇప్పుడు కోదాడలో మున్సిపాలిటీలో ఎవరైతే ఏ ఏ వాళ్ళు పోటీ చేయాలనుకున్న ఏ పార్టీ నుంచి ఆర్యవైశ్యులు సోదరులు నిలబడ్డా జిల్లా అధ్యక్షుడిగా నా వంతు వారి గెలుపుకి కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం చేస్తున్నాను.